హలో అండి, నమస్తే. Welcome to super tasty food. వేడివేడిగా ఏదైనా చేసుకొని తినాలనిపించినప్పుడైనా లేదా ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్గా అయినా చాలా ఈజీగా అప్పటికప్పుడు కార్న్ఫ్లెక్స్తో ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను రెండు కప్పుల corn flakes తీసుకుంటున్నాను. ఈ ఫ్లెక్స్ని ఒక కప్పు వేడి నీళ్ళతో ఇలా పోసుకుంటూ ఒక స్పూన్ సహాయంతో ఈ వేడి నీళ్ళతో ఇలా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న ఈ కార్న్ఫ్లెక్స్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కలిపి ఉంచుకోవాలి. అంతలోపు ఈ కార్న్ఫ్లెక్స్ వేడి నీళ్ళల్లో తడిపి ఉంచాం కదా, బాగా నానిపోయి ఉంటుంది. వీటిని చేతితో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక ముందుగా కలిపి ఉంచుకున్న ఈ కార్న్ఫ్లోర్ని వేసుకొని అస్సలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మొత్తం చేతితో కలుపుకోవాలి. ఇలా కలిపేశాక కొంచెం కొంచెం పిండితో ఇలా అరచేతిలో వేసుకొని ఇలా చేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై అయ్యాక తర్వాత తిరగదిప్పుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ కలర్కి వచ్చాక తీసేసుకోవాలి. వేడివేడిగా అంతే రుచిగా corn flakes vadalu రెడీ. నచ్చితే subscribe. Thanks for watching. Thank you so much.